Hi, welcome to Aarush eduzone. మరి ఏపీ హైకోర్టు సంబంధించి జిల్లా కోర్టు ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఎగ్జామ్ షెడ్యూల్ నిన్న విడుదలైపోయింది. మరి ఫార్టీ వన్ డేస్ ఎగ్జాక్ట్గా మనకి సమయం అయితే చేతిలో ఉంది. మరి ఈ ఈ తక్కువ సమయంలో అసలు కోచింగ్కి వెళ్ళకపోయినా, ఇప్పటి వరకు ప్రిపరేషన్ స్టార్ట్ చేయకుండా ఈ రోజు నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసినా కొట్టవచ్చా, జాబ్ కొట్టవచ్చా ఈ కాంపిటీషన్లో అని అడిగితే హండ్రెడ్ పర్సెంట్ కొట్టవచ్చు. మరి ఏ విధంగా కొట్టవచ్చు అనుకుంటే మీరు ప్రిపరేషన్ అనేటువంటిది చేసాం రెండు రకాలు. ఒకటి, సిలబస్ను అవగాహన చేసుకొని సిలబస్కు అనుగుణంగా సిలబస్ వెయిటేజ్ ఏంటో తెలుసుకొని, ఏ టాపిక్ ఎంత వెయిటేజ్ వస్తుంది అనేటువంటిది పర్ఫెక్ట్గా తెలుసుకొని, ప్రీవియస్ ప్రశ్నాపత్రాలను అంచనా వేసి ఒక పర్ఫెక్ట్ మీకు ఉన్న నలభై రోజుల్లో ఒక ఎనిమిది గంటలు చదువుకు లే అంటే పన్నెండు గంటలు, పద్నాలుగు గంటలు, పదహారు గంటలని ఏదేదో చెప్తుంటారు చాలామంది. అది ప్రాక్టికల్గా వర్కౌట్ కాదు. ఒక పదహారు గంటలు నేను చదువుతున్నానన్న ప్రొడక్టివ్ టైం అందులో ఏముండదు. బుక్ ముందు కూర్చొని మనకి ఏదో గుర్తుపెట్టుకోవడం, ఏదో ఆలోచించుకోవడం తప్ప. కాబట్టి ఎగ్జాక్ట్గా ఒక ఎనిమిది గంటలు అయితే మినిమం చదవగలం. ఆ ఎనిమిది గంటలు నలభై రోజులు, నలభై రోజులు ఎనిమిది గంటలు చదివితే ఒక గవర్నమెంట్ ఉద్యోగం వస్తుంది. కాబట్టి ముందు సిలబస్ అవగాహన చేసుకోవడం, సబ్జెక్ట్ వెయిటేజెస్ను తెలుసుకోవడం, టాపిక్ వెయిటేజెస్ను తెలుసుకోవడం, ఒక ప్రాపర్గా రోజుకున్నటువంటి ఎనిమిది గంటలను ఈక్వల్గా డివైడ్ చేసుకుని షెడ్యూల్ డిజైన్ చేసుకోవడం చేసుకొని మంచి పుస్తకాలు మీ దగ్గర పెట్టుకుని, మంచి మెటీరియల్స్ పెట్టుకొని, టెస్టులు ప్రాక్టీస్ చేసుకుంటూ క్లాసెస్ పెట్టుకుంటే కనుక హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ మీరు సక్సెస్ అవుతారు. కొంతమంది అంటే ఇక్కడ సక్సెస్ అయిన వాళ్ళకి కాని వాళ్ళకి డిఫరెన్స్ ఏంటంటే, సక్సెస్ కాని వాళ్ళు ఒక విధంగా ఎక్కువ కష్టపడుతూ ఉంటారు. ఏవో బుక్స్ కొనుక్కుంటారు, పది గంటలు పన్నెండు గంటలు చదువుతూ ఉంటారు. కాకపోతే సక్సెస్ అయిన వాడికి వాళ్ళకి డిఫరెన్స్ ఏంటంటే వీడు ప్రాపర్ ప్లానింగ్, స్మార్ట్ ప్రిపరేషన్ చేస్తాడు, వెయిటేజ్ తెలుసుకుంటాడు, ఇంపార్టెన్స్ తెలుసుకుంటాడు, సమయాన్ని పర్ఫెక్ట్గా డివైడ్ చేసుకుంటాడు, ప్రాక్టీస్ చేస్తాడు, ప్రీవియస్ ప్రశ్నలు అధ్యయనం చేస్తాడు, వీడు ప్రిపేర్ అవుతాడు. వీడు స్మార్ట్ వేలో తక్కువ సమయంలో ప్రిపేర్ అవుతుంటాడు. బట్ రెండో వాడు చూసుకుంటే విపరీతంగా బుక్స్ మీద వేసుకొని చదువుకుంటూ పోతుంటాడు, నైట్ నైట్ అవుట్లు చేస్తూ ఉంటాడు, ఫ్రెండ్స్తో డిస్కషన్స్ పెడుతుంటాడు, కానీ సక్సెస్ రాదు. ఎందుకనంటే ఎంత ఎక్కువ ప్రిపేర్ అయ్యమనే దానికంటే ఎంత స్మార్ట్ వేలో ప్రిపేర్ అయ్యమనేటువంటిది చాలా ఇంపార్టెంట్. మరి ఆ విధంగా ప్రిపేర్ అయితే మీకు ఈ రోజు నుంచి ప్రిపేర్ అయినా హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వస్తుంది. సో మరి ఎలా ప్రిపేర్ అవ్వాలని మీకు తెలియనప్పుడు నేనైతే మీకున్నాను హండ్రెడ్ పర్సెంట్ మీకు నేను subject weightage, importance of topics, important topics, అదేవిధంగా ఒక వ్యక్తి షెడ్యూల్ ఏ విధంగా డిజైన్ చేసుకోవాలి అనేటువంటి అంశాలన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఈ షెడ్యూల్ మీరు ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అయితే గ్యారంటీగా కొట్టవచ్చు, నో డౌట్ ఆ విషయంలో. మీరు సిన్సియర్గా ఫాలో అయితే, ఒకరోజు ఆవేశంగా చదివి రెండో రోజు వదిలేస్తే కాదు. సో మరి ఆ schedule and importance of topics మొత్తం ఆఫీస్ సబార్డినేట్ నుంచి జూనియర్ అసిస్టెంట్ వరకు అన్ని ఉద్యోగాలకు సంబంధించి నేను షెడ్యూల్ ఈ వీడియోలో ఇస్తున్నాను కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. సో మరి వీడియోలోకి వెళ్లే ముందు Aarush eduzone long term integrated మెంటార్షిప్లో భాగంగా హైకోర్టు వాళ్ళకి మనకు ఫార్టీ డేస్ బ్యాచ్ అనేటువంటిది స్టార్ట్ అయింది. తర్వాత మళ్ళీ హైకోర్టు ఎగ్జామ్స్కి వచ్చాక ఉపయోగపడుతుంది, తర్వాత ఎండోమెంట్కి ఉపయోగపడుతుంది, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి టూ ఇయర్స్ పాటు అన్ని ఉద్యోగాలకు ఉపయోగపడే విధంగా ఈ కోర్స్ అయితే ఉంటుంది. మరి ఇమీడియట్గా high court forty days schedule start చేస్తున్నాం. ఇప్పుడు ఏదైతే షెడ్యూల్ ఇస్తున్నామో ఆ షెడ్యూల్ మేము అక్కడ మేము అన్ని ఇన్పుట్స్ మీకు అందించి లైవ్లో మేము దగ్గరకు వచ్చి మీకుతో ప్రిపేర్ చేయించి ఆఫ్లైన్లో ఒక ఆన్లైన్ ఆఫ్లైన్లో ఎలాగైతే కోచింగ్ ఉంటుందో పర్సన్ టు పర్సన్ అలా ఆన్లైన్లో కోచింగ్ అయితే మేము ఇస్తాం. సో ఇంట్రెస్ట్ ఉంటే రేపటి బ్యాచ్లో జాయిన్ అవ్వడానికి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇంట్రెస్ట్ లేకపోతే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు.
సో మరి మీరు ఇంట్రెస్ట్ ఆ బ్యాచ్లో జాయిన్ అయినా అవ్వకపోయినా పర్వాలేదు, ఈ షెడ్యూల్ మీరు ఫాలో అయితే కనుక, ఒక ప్రాపర్ ప్లాన్తో కనుక ఫాలో అయితే కనుక, సిలబస్ను అవగాహన చేసుకుంటే కనుక మీరు ఇంటి దగ్గర కూర్చొని ఓన్గా ప్రిపేర్ అయిన ఉద్యోగం అయితే వస్తుంది. సో మరి ఇక్కడ చూసుకుంటే అసలు ఫస్ట్ మనకి ఏదైతే సిలబస్ ఉందో ముందు ఆ సిలబస్ని అర్థం చేసుకోవాలి. ఈ సిలబస్ని చూసుకుంటే మనకి junior assistant, field assistant, typist, stenographer ఉద్యోగాలకి నలభై మార్కులు జీకేకి, నలభై మార్కులకి ఇంగ్లీష్ అయితే ఉంది కదా. ఈ నలభై మార్కులు జీకేలో మనకి పదకొండు టాపిక్స్ ఉన్నాయి. ఈ పదకొండు టాపిక్స్లో సబ్ టాపిక్స్, ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటి సబ్ అనేటువంటిది ముందు తెలుసుకోవాలి. ఫస్ట్ చూసుకుంటే Indian art dance and culture. Indian art dance and కల్చర్లో చూసుకుంటే ఇక్కడ మనకు డ్యాన్సెస్ ఉంటాయి, అదేవిధంగా మ్యూజిక్ ఉంటుంది, ఆర్కిటెక్చర్ ఉంటుంది, ఫెస్టివల్స్ ఉంటాయి. సో ఇలా మనకి ఐదు టాపిక్స్ ఇంపార్టెంట్ ఉంటాయి. అంటే ఫస్ట్ టాపిక్లో ఐదు ఇంపార్టెంట్ ఉన్నాయి. తర్వాత ఇండియన్ హిస్టరీ చూసుకుంటే యూరోపియన్ల రాక, యూరోపియన్ల రాక మొదటి ఇంపార్టెంట్ టాపిక్. ఇక్కడ ఏన్షియంట్ హిస్టరీ రాదా అని చూసుకుంటే ఏన్షియంట్ హిస్టరీలో క్వశ్చన్ రావచ్చేమో, ఎప్పుడు రాలా, ఒకవేళ రావచ్చేమో, ఒక్క క్వశ్చన్ వస్తుంది కదా అని మనం సింధు నాగరికతలో మునిగి మౌర్యుల దాకా చదువుకుంటూ చదువుకుంటూ పోతే ఒక్క మార్కు కోసం మనం చదివిన సమయం అంతా వృధా అవుతుంది. బట్ వచ్చే మూడు క్వశ్చన్లైనా నాలుగు క్వశ్చన్లైనా ఎక్కడి నుంచి వస్తాయంటే నేషనల్ మూవ్మెంట్ నుంచి, ఎక్కువగా మోడర్న్ హిస్టరీ నుంచి వస్తాయి. కాబట్టి ఈ టాపిక్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి. యూరోపియన్స్ రాక, బ్రిటిష్ సామ్రాజ్య స్థాపన, తర్వాత తిరుగుబాటు, పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు, పంతొమ్మిదవ శతాబ్దపు సాంస్కృతిక పునరుజ్జీవనం, దాని తర్వాత జాతీయ ఉద్యమం, అతివాదులు, మితవాదులు, గాంధీ. ఇలా ఐదు ఇంపార్టెంట్ టాపిక్స్ ఉన్నాయి హిస్టరీకి సంబంధించి. జాగ్రఫీకి సంబంధించి చూసుకుంటే ఇండియా లొకేషన్, జియోగ్రఫికల్ ఫ్యూచర్స్, నదులు, వ్యవసాయం, అడవులు, నేలలు అనేటువంటి ఐదు టాపిక్స్ మనకి జాగ్రఫీలో ఇంపార్టెంట్. సో తర్వాత ఎకానమీలో చూసుకుంటే పంచవర్ష ప్రణాళికలు, నిరుద్యోగం, పేదరికం, బ్యాంకింగ్, ఈ నాలుగు తప్ప ఇంకేమి రావు. సో నాలుగే ఇంపార్టెంట్. పాలిటీ చూసుకుంటే మనకి కాన్స్టిట్యూషన్ బ్యాక్గ్రౌండ్, మరి అదేవిధంగా రాజ్యాంగ పరిషత్, ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, ఆదేశక సూత్రాలు, సుప్రీంకోర్టు, హైకోర్టు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఈ ఆరు టాపిక్స్ మాత్రమే ఇంపార్టెంట్. జనరల్ సైన్స్ చూసుకుంటే ఇప్పుడు సైన్స్ అంతా చదువుకుంటే కుదరదు. మనకి మెంటార్షిప్లు ఏం చేస్తామంటే ఇలా ఒక్కొక్క రో ఒక్కొక్క దానికి కూడా ఫైవ్ డేస్ are ఇంపార్టెన్స్ని బట్టి టూ డేస్, వన్ డే అలా డివైడ్ చేసి ఈ టాపిక్కి సంబంధించిన మెటీరియల్ తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియంలో మనమే ఇచ్చి, అదే మెటీరియల్కి సంబంధించినటువంటి క్లాసెస్ ఇచ్చి, రికార్డెడ్ క్లాసెస్ ఇచ్చి, వాటి మీద టెస్ట్ పెట్టి ఆ టెస్ట్ని మళ్ళీ లైవ్లోకి వచ్చి సాయంత్రం అదే ఫ్యాకల్టీలు ఆ టెస్ట్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ తర్వాత మీకు ప్రోగ్రెస్ ఇస్తూ ఇలా మీకు ఒక పర్ఫెక్ట్ షెడ్యూల్ అనేటువంటిది ఫాలో అయ్యే విధంగా మనం బ్యాచ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. మీరు ఒకవేళ అవ్వకపోయినా ఇలా మీరు షెడ్యూల్ డిజైన్ చేసుకుని ఆ బుక్స్ని దగ్గర పెట్టుకొని, మెటీరియల్స్ దగ్గర పెట్టుకొని టెస్టులు రాసుకుంటూ మీరు ఓన్కైనా ప్రిపేర్ అవ్వచ్చు. సో మరి ఇక్కడ పాలిటీ మనకి జనరల్ సైన్స్కి సంబంధించి మా మెంట మన మెంటార్షిప్ ప్రోగ్రాంలో మేమేం చేస్తామంటే టాపిక్స్ ఏమి అవన్నీ చదివించాం, బిట్ బ్యాంక్ ఒకటి ఇచ్చేస్తాం. Six hundred sorry fifteen hundred M C Qs ఉంటాయి దేనికి, జనరల్ సైన్స్కి సంబంధించి. అవి చదివిస్తాం తప్ప ఇప్పుడు అంత కాన్సెప్ట్స్కి వెళ్తే నలభై రోజుల టైం అనేటువంటిది సరిపోదు. ఇక research, awards, personalities and institutions అనేటువంటి జీకే టాపిక్స్, ఇది ఒక్కొక్క టాపిక్ అనమాట. తర్వాత స్పోర్ట్స్కి సంబంధించి, కరెంట్ అఫైర్స్కి సంబంధించి, సో ఇదంతా కూడా మనకి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్లో ఏపీ ఇండియా. ఇక ఇంగ్లీష్కి సంబంధించి రీడింగ్, అదేవిధంగా error spotting, cloze test, paragraphs, fill in the blanks, synonyms, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అనుకోవచ్చు. సో మరి ఇప్పుడు నేను చెప్పినటువంటి ఇంపార్టెంట్ టాపిక్స్ని ఇంగ్లీష్ని మేనేజ్ చేసుకుంటూ ఒక షెడ్యూల్ ఎలా డిజైన్ చేసుకోవాలి అంటే ఇంపార్టెన్స్ని బేస్ చేసుకొని మనకి junior assistant, stenographer, field assistant మిగిలిన ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేవాళ్ళు, ఒక ఆఫీస్ సబార్డినేట్, అదేవిధంగా నెక్స్ట్ ప్రాసెస్ సర్వర్ వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళంతా కూడా మూడు స్లాట్స్గా ఒక రోజుని డివైడ్ చేసుకోవాలి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, నైట్. ఈ ఉదయం టాపిక్లో ఎప్పుడు కూడా మనకి బ్రెయిన్ ఫ్రెష్ ఉంటుంది కాబట్టి ఉదయం ఎప్పుడు కూడా ఏం పెట్టుకోవాలంటే ఇంగ్లీష్ పెట్టుకోవాలి. మధ్యాహ్నం మనం చూసుకుంటే జీకే పెట్టుకోవాలి. నైట్ చూసుకుంటే ఏం పెట్టుకోవాలి, కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్ ఏంటి, ఇక్కడ ఒకటే ఒకటే టాపిక్లో ఇచ్చాడు కదా, ఎందుకు ఇక్కడ అంత ఇంపార్టెన్స్ ఉంటుందంటే కరెంట్ అఫైర్స్ని ఖచ్చితంగా సబ్ టాపిక్గా డివైడ్ చేసుకోవాలి. ఎక్కువ క్వశ్చన్స్ మనకి నలభై క్వశ్చన్స్లో ఒక పన్నెండు నుంచి పద్నాలుగు క్వశ్చన్స్ కరెంట్ అఫైర్స్ నుంచే వస్తున్నాయి ఎప్పుడు కూడా. కాబట్టి కరెంట్ అఫైర్స్ని ఒక మూడో ఇంపార్టెంట్ భాగంగా డివైడ్ చేసుకోవాలి. ఓకే, ఇలా మూడు స్లాట్స్ డివైడ్ చేసుకుంటే ఒక షెడ్యూల్ అనేటువంటిది ఎలా పడుతుంది, ఎవరికి, మనకి స్టెనోగ్రాఫర్కైనా, అసిస్టెంట్కైనా, ఆఫీసర్ జూనియర్ అసిస్టెంట్కైనా, టైపిస్ట్కైనా, ఫీల్డ్ అసిస్టెంట్కైనా. అదేవిధంగా నెక్స్ట్ చూసుకుంటే కాపీయిస్ట్, రికార్డ్ అసిస్టెంట్ కూడా. ఎందుకని వాళ్ళకి వీళ్ళకి కొన్ని టాపిక్స్ తక్కువ ఉంటాయి అంతే, రికార్డ్ వీళ్ళకి కొన్ని టాపిక్స్ తగ్గాయి. ఆ లేని టాపిక్స్ ఏంటనేటువంటిది మనం మెంటార్షిప్లో డిలీట్ చేసేసి అవి సపరేట్ షెడ్యూల్ ఇస్తాం అనమాట. సో ఇప్పుడు వీళ్ళకి ఒక షెడ్యూల్ ఎలా ఉంటుంది మన మెంటార్షిప్లో అనేటువంటి చూసినట్లయితే ఈ విధంగా ఉంటుంది. డే వన్, రేపు మనకి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. మొదటి రోజు మీరు ఏం చదవాలి, Parts of speech. Sir parts of speech mention చేయలేదు కదా సిలబస్లో. పార్ట్స్ ఆఫ్ స్పీచ్ రాకపోతే మిగిలిన ఇంగ్లీష్ ఎలా చేస్తావు, నువ్వు చేయలేవు. కాబట్టి ఖచ్చితంగా పార్ట్స్ ఆఫ్ స్పీచ్ రెండు రోజులు, భారతదేశ ఉనికి రెండు రోజులు ఇచ్చాం. కరెంట్ అఫైర్స్ చాలా ఇంపార్టెంట్ అన్నాం కదా, జనవరి కరెంట్ అఫైర్స్ ఏవి నేషనల్ మాత్రమే. కరెంట్ అఫైర్స్ అంటే అన్నీ చదువుకోవద్దు, నేషనల్ ఏపీ రెండు మాత్రమే. సో జనవరి కరెంట్ అఫైర్స్ రెండు రోజులు ఇచ్చాం. ఈ రెండు రోజులకి ఒకవేళ మన మెంటర్షిప్లో కనుక ఉన్నారనుకోండి మీరు, ఈ రెండు రోజులకి డే వన్ డే టూ అనే రెండు ఫోల్డర్లు ఉంటాయి. ఆ ఫోల్డర్లోని పార్ట్స్ ఆఫ్ స్పీచ్కి సంబంధించిన క్లాసులు ఉంటాయి, క్లాసులు, పార్ట్స్ ఆఫ్ స్పీచ్కి సంబంధించిన మెటీరియల్, పార్ట్స్ ఆఫ్ స్పీచ్కి సంబంధించిన టెస్ట్, పార్ట్స్ ఆఫ్ స్పీచ్కి సంబంధించి మళ్ళీ లైవ్ ఆ రోజే రికార్డెడ్తో పాటు ఇంకో లైవ్ అనమాట. అదేవిధంగా సెకండ్ ఆబ్జెక్ట్ చూసుకుంటే భారతదేశ ఉనిక ఉనికి class, Telugu material, English medium material, Telugu medium bit bank, English medium bit bank, సాయంత్రం టెస్ట్, సాయంత్రం లైవ్. ఓకే, జనవరి కరెంట్ అఫైర్స్కి సంబంధించి Telugu English medium materials, class, test, ఇలా ఆ రెండు రోజులకి సంబంధించి ఏం కావాలి, అలాగే ప్రతిరోజు ఏ రోజుకి ఆ రోజు ఆ ఫోల్డర్లో మొత్తం అరటిపండు ఒలిచి పెడతారు కదా, అలాగే ఒక ఫోల్డర్లో డే వన్లోకి వెళ్ళగానే మీరు బ్లైండ్గా ఫోల్డర్లోకి వెళ్ళడం, అక్కడ మొత్తం అరటిపండు ఒలిచినట్టు అన్ని రెడీగా ఉంటాయి, అన్ని చదువుకొని ఆ రోజు కంప్లీట్ చేసేసి రాత్రి తొమ్మిదిన్నరకి టెస్ట్ రాసేయాలి. ఈ విధంగా మనకి షెడ్యూల్ ఉంటుందన్నమాట. అదే మీరు అనుకోండి, ఒకవేళ జాయిన్ అవ్వలేము, ఓన్గా చదువుకుంటాం, జాయిన్ అవుతామని అందరినీ తీసుకోం కదా, మనం బ్యాచ్కి యాభై మందిని తీసుకుంటాం కదా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఓన్గా ఈ షెడ్యూల్ షెడ్యూల్ ఎలా వేసుకోండి, మూడు స్లాట్స్ డివైడ్ చేసుకోండి, మూడుకు సంబంధించిన మెటీరియల్స్ పక్కన పెట్టుకోండి, చదివేసుకోండి హ్యాపీగా నైట్ వరకు. తర్వాత నైట్ ఈ మూడు కవర్ అయ్యే విధంగా మన Aarush eduzone test series open చేసుకొని ఆ టెస్ట్ సిరీస్ రాసుకోండి సొంతంగా చదువుకునే వాళ్ళు. లేదు సార్ మేము సొంతంగా ప్రిపేర్ కాలేము, మొత్తం మీరు ఇవ్వండి అంటే దీనికి సంబంధించిన మెటీరియల్, దానికి సంబంధించి class, live class, recorded class, టెస్ట్లు, ప్రోగ్రెస్, డౌట్స్ క్లారిఫికేషన్ అంతతోటి ఒక నలభై రోజులు ఎలా ప్రాపర్ ప్లాన్ వేసి మీతో ఖచ్చితంగా జాబ్ కొట్టిస్తాం if you are sincere. Okay, so second day చూసుకున్నప్పటికి తర్వాత చూసుకుంటే ఆర్టికల్స్, భారతదేశ నైసర్గిక స్వరూపం టూ డేస్ ఇచ్చాం, February current affairs two days ఇచ్చాం, March current affairs two days ఇచ్చాం, April current affairs two days ఇచ్చాం, May current affairs two days, June current affairs two days, July current affairs two days, August current affairs two days. August ఎండింగ్లో కదా బిట్ ఎగ్జామ్. మళ్ళీ తర్వాత ఏం రిపీట్ అవుద్ది, A P A P January current affairs two days, February two, March two, April two, అలా టూ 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 డేస్ ఒక్కో నెల కరెంట్ అఫైర్స్ కవర్ చేస్తాం. కరెంట్ అఫైర్స్ అన్నాం కదా అని ఆల్రెడీ మీకు చెప్పాను. ఏంటి, ఒక గ్రంథాలు తీసుకుని లైబ్రరీలోకి వెళ్ళి ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు. ఒక మంచి మ్యాగజైన్స్లో ఆ అంశాలను సపరేట్ చేసి పెట్టుకుని ఒక బుక్లో పెట్టుకుని వాటిని చదువుకుంటే సరిపోతుంది. మన మెంటర్షిప్లోనూ లేదా బిట్ బ్యాంక్లో కూడా నేను ఇస్తున్నాను ఆల్రెడీ. ఓకే, అట్లా తీసుకోండి. ఇక ఇంగ్లీష్ కూడా సేమ్. ఇంగ్లీష్ చూసుకుంటే ఆర్టికల్స్, తర్వాత క్లోజ్ టెస్ట్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇంపార్టెన్స్ని బేస్ చేసుకుని దానికి మూడు రోజులు ఇచ్చాం. యాంటోనియమ్స్ ఇంపార్టెంట్ కాబట్టి మూడు రోజులు ఇచ్చాం. సో ఇలా భారతదేశ వ్యవసాయం, నదీ వ్యవస్థ వరకు కూడా మనకి వారం రోజుల్లో జాగ్రఫీ అన్నీ కూడా కంప్లీట్ అవుతాయి. ఆ తర్వాత హిస్టరీ, హిస్టరీ మనకి ఒక వారం రోజుల్లో కంప్లీట్ అయ్యే విధంగా ఇచ్చాం. ఇవన్నీ కరెంట్ అఫైర్స్ ఇక్కడ కవర్ అవుతాయి. ఇటువైపు ఏం కవర్ అవుతాయి, ఇంగ్లీష్ కవర్ అవుతుంది మూడు స్లాట్స్లో. ఇలా పర్ఫెక్ట్గా దేనికి వెయిటేజ్ ఉంటే ఎక్కువ వెయిటేజ్ ఉన్నది మూడు రోజులు కవర్ చేసాం, రెండు రోజుల్లో కవర్ చేసాం. తక్కువ వెయిటేజ్ ఫర్ ఎగ్జాంపుల్ ప్రాథమిక విధులు ఉంది, అది ఒక రోజులో అయిపోద్ది అనమాట, ఒక రోజులో కవర్ చేసేస్తాం. అలా సిలబస్తో మనం ఇంపార్టెన్స్ని బేస్ చేసుకుని దేనికి ఎంత చదవాలి. ఇంకొకటి ఏంటంటే మనం చదువుతున్నది గ్రూప్ వన్కి గ్రూప్ టూకి కాదు, హైకోర్టు ఎగ్జామ్స్ కాబట్టి ఎంతవరకు చదవాలి అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. టెస్ట్లు ఎలాంటి ప్రాక్టీస్ చేయాలి అంతేగాని ఎలా టెస్టులు పెట్టాలి అంటే ఏదో క్లమ్జీగా లేదంటే match the following, assertion and reasoning అవి ఏం అవసరం లేదు, one word questions type of. అలా మనం ఒక ప్రాపర్ ప్లానింగ్తో ఇలా ఒక నలభై రోజుల షెడ్యూల్ మనం డిజైన్ చేసి ఈ షెడ్యూల్ కావాల్సిన input material, class, live class, recorded class, test, పర్సనల్గా డౌట్స్ వస్తే క్లారిఫికేషన్, లైవ్లో డైలీ మీకు వచ్చి నేను ఇంటరాక్షన్, మేడమ్స్ వచ్చి మేడం ఇంగ్లీష్ మేడం వచ్చి ఇంటరాక్షన్, రీజనింగ్కి సార్ రీజనింగ్ సార్ మళ్ళీ లైవ్ రికార్డెడ్ క్లాస్లో వేరే సార్ ఉంటారు, లైవ్లోకి వచ్చి మరొక సార్ ఒక పెద్ద ఫ్యాకల్టీస్ వచ్చి మీకు లైవ్లో డౌట్స్ క్లారిఫికేషన్. ఇలా ప్రతిరోజు మిమ్మల్ని ఇంట్లో ఉన్నామా కోచింగ్ సెంటర్లో ఉన్నామా తెలియనంత టెన్షన్ పెడుతూ అంత పరుగులు పెట్టిస్తూ చదివిస్తాం అనమాట. ఈ బ్యాచ్ అనమాట ఇలా ఉంటుంది. సో ఇది ఇలా ఫార్టీ డేస్ మనకి ఇంపార్టెంట్ డేస్ని వేసుకొని మనం షెడ్యూల్ అనేటువంటిది వేసుకోవాలన్నమాట. సో ఇది ఎవరికి, ఒక ఆఫీస్ సబార్డినేట్, అదేవిధంగా ప్రాసెస్ సర్వర్కి తప్ప. అదే ప్రాసెస్ సర్వర్కి వచ్చేటప్పటికి వాళ్ళకి ఎలా ఉంటుంది అని చూసుకుంటే, ఈ ప్రాసెస్ సర్వర్ వాళ్ళు ఎట్లా కొట్టాలి అంటే వీళ్ళు కేవలం ఇంగ్లీష్లో నాలుగే టాపిక్స్ ఇచ్చాడు. One word substitution, synonyms, antonyms, spellings, idioms and phrases. ఈ కనబడడానికి నాలుగు కానీ ఇక్కడ వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ మనం వీళ్ళు నాలుగు స్లాట్స్ వేసుకుంటారనమాట. రోజుని నాలుగు భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. ఒకటి ఇంగ్లీష్ నాలుగు వేసుకున్నా వీళ్ళకి టైం తక్కువ సరిపెట్టుకోవచ్చు. ఎందుకనంటే అక్కడ ఇంగ్లీషు రెండు రోజుల్లో కవర్ చేసేది వీళ్ళు నాలుగైదు రోజుల్లో కవర్ చేస్తారు. ఎందుకని తక్కువ టాపిక్స్ ఉన్నాయి కాబట్టి. సో వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి అది ఐదు రోజులు, మొదటి ఐదు రోజులు వన్ వర్డ్ సబ్స్టిట్యూషనే. ఐదు రోజులు మన మెంటార్షిప్లో వాళ్ళకి సపరేట్ ఉంటుంది కోచింగ్ అనేది. ఎవరైతే ఆఫీస్ సబార్డినేట్ డ్రైవర్ వీళ్ళకి వీళ్ళ ఫోల్డర్లో ఐదు రోజులు వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్ క్లాసెస్ ఉంటాయి. ఐదు రోజులు one word substitution live class వస్తుంది. ఐదు రోజులకి సంబంధించిన మెటీరియల్ ఉంటుంది. ఐదు రోజులకి సంబంధించి టెస్ట్ టెస్ట్ ఉంటుంది. ఏది వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్కి సంబంధించి. తర్వాత సినానియమ్స్, యాంటానియమ్స్, ఇలా మొత్తం చూసుకుంటే ఈ యొక్క నాలుగు డైరెక్ట్గా ఇచ్చినవి, ఇవ్వనివి కొన్ని తెలుసుకుంటేనే కానీ మనం చేయలేమనుకున్నాం కదా, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కానీ ఇవన్నీ కూడా అవి ఒక రెండు టాపిక్స్, అంటే ఆరు టాపిక్స్. ఆరు టాపిక్స్ని నలభై రోజులు అంటే ఒక్కొక్కటి దాదాపుగా మనం six days to five days ఇంపార్టెన్స్ని base చేసుకుని ఒక్కొక్క టాపిక్ ఐదు రోజులు ఆరు రోజులు కేటాయించుకుంటూ ఉదయం సమయంలో ఉదయం మనకి ఆరు నుంచి ఎనిమిది వరకు, ఆరు నుంచి తొమ్మిది వరకు ఇంగ్లీష్ చదివేసుకుంటే అయిపోతుంది. ఆ తర్వాత జీకే, జీకేకి సంబంధించి మనం ఇందాక చెప్పుకున్నటువంటివి important topics, Indian culture, Indian history. ఇక్కడ జాగ్రఫీ ఒకటి ఉండదు, ఇక్కడ ఎకానమీ ఒకటి మిస్ అవుతుంది అనమాట. ఆ ఎకానమీని తీసేసి మొత్తం యాజ్ టీజ్గా ఇందాక చెప్పినటువంటి ఇంపార్టెంట్ టాపిక్స్ ఇక్కడ కూడా తీసుకొస్తాం అనమాట. తర్వాత మనకి మెంటల్ ఎబిలిటీకి వచ్చేటప్పటికి మొత్తం పదకొండు టాపిక్స్ ఉన్నాయి. Coding, decoding, syllogism, analogy, arithmetic reasoning, అదే arithmetic number series, problem solving, అదేవిధంగా decision making, similarities, embedded figures, mirror images, వీటన్నిటిని బేస్ చేసుకుని వీళ్ళు వీళ్ళకి మరొక షెడ్యూల్ ఉంటుంది అనమాట. ఆఫీస్ సబార్డినేట్ వాళ్ళకి షెడ్యూల్ ఎలా ఉంటుంది అని చూసుకుంటే ఇదిగోండి, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ మొదటి రోజు యూరోపియన్స్ రాక, అంటే ఇంకా మనకి పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అనేటువంటిది నాలుగు రోజులు ఇచ్చాం. ఎందుకని వీళ్ళకి ఇంగ్లీష్ తక్కువ టాపిక్లు కాబట్టి మొదటి నాలుగు రోజులు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కవర్ చేస్తారు. తర్వాత మొదటి నాలుగు రోజుల్లో హిస్టరీ రెండు టాపిక్స్ కవర్ అవుతాయి. తర్వాత coding, coding decoding, coding decoding, మూడు రోజులు కోడింగ్ డికోడింగ్ పెట్టాం. కరెంట్ అఫైర్స్ పెట్టాం వీళ్ళకి కూడా. ఇలా నాలుగు స్లాట్స్ వీళ్ళకి వేసి యాజ్ it is ఒక్క ఒక్క అంశం కూడా మిస్ కాకుండా ఇలా పర్ఫెక్ట్ షెడ్యూల్ వేసుకొని పర్ఫెక్ట్గా మెటీరియల్ మొత్తం గ్యాదర్ చేసుకుని పెట్టుకొని పర్ఫెక్ట్గా ప్రతిరోజు క్లాసెస్ చూసుకుంటూ ప్రతిరోజు ఇచ్చినటువంటి అంశం మీద టెస్ట్ రాసుకుంటూ టెస్ట్ అయ్యాక డౌట్ క్లారిఫికేషన్స్ చేసుకుంటూ ప్రిపేర్ అయితే జాబ్ ఎందుకు రాదో చెప్పండి. ఇంత పర్ఫెక్ట్గా ప్లాన్డ్గా ఎవడైనా ప్రిపేర్ అవుతున్నారా? అవరు కదా. మరి మీరు ఇలా ప్రిపేర్ అయితే మీరే కదా ముందుంటారు. అప్లై చేయడం చేయి అప్లై చేసే క్రమంలోనే సగం మంది అవుట్. ఎగ్జామ్ డేట్ చూసి గుండెలో రాయి కిందకు పడిపోయి గుండె కిందకు జారిపోయి వాళ్ళు సగం మంది అవుట్. ఇక మిగిలిన చాలా తక్కువ మంది. ఆ తక్కువ మందిలో నైంటీ పర్సెంట్ ఇంప్రాపర్ ప్రిపరేషన్, సరిగా ప్రిపేర్ అవ్వరు. ఏవో రెండు బుక్కులు కొనుక్కున్నారు, అమెజాన్లో పెట్టారు, వాటిని గిరగిర తిప్పుతున్నారు అనమాట. సో వాళ్ళు వేస్ట్. మరి మిగిలింది ఎవరు? మీరే. ఎవరు మీరు? పర్ఫెక్ట్గా షెడ్యూల్ వేసుకొని ప్లాన్ చేసుకొని ఒక షెడ్యూల్ తయారు చేసుకుని ప్రింట్అవుట్ తీసుకొని గోడ కంటించుకొని బుక్స్, మెటీరియల్స్, ఇన్పుట్స్ అన్నీ దగ్గర పెట్టుకొని ఒక రూమ్ గ్యాదర్ చేసుకుని ఎనిమిది గంటలు వాటర్, మీరు క్లాసులు, ఒక ఫోను, ఎందుకంటే క్లాసెస్ తీసుకుంటారు కాబట్టి క్లాసెస్ ఉంటాయి కాబట్టి క్లాసెస్, ఇలా నలభై రోజులు ఎనిమిది గంటలు ఒక యజ్ఞంలా చేయండి. గవర్నమెంట్ ఉద్యోగం ఎందుకు రాదు మీకు? నలభై రోజుల్లో గవర్నమెంట్ ఉద్యోగం వచ్చేటువంటిది ఎవరైనా ఉందా? అఫ్కోర్స్ ఇది పెద్ద ఆఫీసర్ ఉద్యోగం అని నేను చెప్పట్లా, కానీ ప్రస్తుతం ఉన్నటువంటి టైంలో చిన్నదో పెద్దదో జాబ్ సెక్యూరిటీ ఉండి ప్రభుత్వ సొమ్ము తినేటువంటి అవకాశం ఇలాంటి ఉద్యోగాలు తప్ప ఎక్కడికి వస్తుంది, ఎవరికి వస్తుంది చెప్పండి. కాబట్టి మీరు ప్రిపేర్ అయినా అవ్వకపోయినా, కోచింగ్ తీసుకున్నా తీసుకోకపోయినా, మనం మెంటార్షిప్లో జాయిన్ అయితే ఇవన్నీ మేము చూసుకుంటాం. ఒకవేళ అలా కాకపోయినా ఈ షెడ్యూల్ నేను నన్ను మనకి ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి నాకు మెసేజ్ చేయండి, నేను పంపిస్తాను అక్కడ. ఈ షెడ్యూల్ మీరు ఫాలో అయినా, ఓన్గా ప్రిపేర్ అయినా జాబ్ అయితే వస్తుంది. నేను జాబ్ మీరు జాయిన్ అయిపోండి అని అనను, ఎందుకనంటే మేము మీరు జాయిన్ అయిపోతానని మనకు వాట్సాప్ గ్రూప్లో చాలామంది జాయిన్ అయినా ఆ రోజు బ్యాచ్లో నేను యాభై మందినే తీసుకుంటాను. ఎందుకంటే ఎక్కువ మందిని తీసుకొని న్యాయం చేయకపోతే అది కష్ట కరెక్ట్ కాదు. కాబట్టి తక్కువ మందినే తీసుకొని న్యాయం చేస్తాం మేము. కాబట్టి అందరూ జాయిన్ అవ్వలేరు, మీరు అవ్వాలని ట్రై చేసినా అవ్వలేరు. కాబట్టి షెడ్యూల్ ఒక వేసుకొని ఇంపార్టెన్స్ తీసుకొని ఇంకా మంచిగా మీరు ప్లాన్, ఇంకా తెలివిగా ఉంది మీకు, సార్ ఇలా చెప్పారు కదా సార్ కంటే ఇంకా బాగా చేద్దాం అని అనుకున్నారు అనుకోండి, ఇంకా ఒకటి వేసుకోండి plan. But plan, importance, weightage, material, practice and self confidence, మీ మీద మీకు నమ్మకం ఉంటే మిమ్మల్ని ఆపేదే లేదు, గ్యారంటీగా జాబ్ వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఎవరో చెప్తున్నాడు రెండే ఉన్నాయి ఎలా వస్తాయంటే, రెండే అంటే నీకు ఒకటే కదా కావాలి, సో నీకు ఒకటి కాబట్టి కావాలి. సార్ మా క్యాష్లో లేదు, మీ క్యాష్లో లేకపోతే అంటే ఓపెన్లో ఉంది కదా, ఓపెన్లో కొట్టు వస్తుంది గ్యారంటీగా. ఎప్పుడు ఇలా ప్లాన్ వేసుకుని అన్ని ఆయుధాలు సరిగ్గా పెట్టుకొని లోన్లీగా ఒంటరిగా నువ్వు అంటే ఎవరైనా బిల్డప్ అంటుంటారు, నువ్వేమన్నా సివిల్స్కి ప్రిపేర్ అయిపోతున్నావు అంటే బిల్డప్ ఇస్తున్నావు, వాళ్ళ వాళ్ళకి తెలీదు. కానీ మీరు ఇదే ఒక సివిల్ సర్వీస్ ఎగ్జామ్ అనుకోండి, ఇదే ఒక గ్రూప్ టూ ఎగ్జామ్ అనుకోండి, గ్రూప్ వన్ ఎగ్జామ్ అనుకోండి. ఎందుకంటే ఈ జాబ్స్ వచ్చిన తర్వాత మీకు ఫైనాన్షియల్ స్టెబిలిటీ వచ్చిన తర్వాత హ్యాపీగా group one, group two, next civils వీలైతే వాటిని కూడా మళ్ళీ ప్రిపేర్ అవ్వచ్చు మీరు. ఎప్పుడు ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది, ఎవరిని ఒక రూపాయి అడగాల్సిన అవసరం లేదు, ఉద్యోగం పోతుందేమని భయం లేదు, మనకు బాసుల దగ్గర ఇలా చేతులు కట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. ప్రైవేట్ స్కూల్లో ఒకటి మీద ఒకటి చాడీలు చెప్పుకుంటుంటారు కదా, చెప్పుకొని బెనిఫిట్ పొందుతుంటారు కదా, అలాంటి చీప్ పనులు చేయాల్సిన అవసరం లేదు. సో కాబట్టి వదులుకోవద్దు, ప్రాపర్గా ప్లాన్ చేయండి, ప్రాపర్గా ప్లాన్ చేసుకోండి. ఈ నలభై రోజులు ప్రిపరేషన్ తప్ప ఏది పట్టుకోవద్దు అసలు. Preparation, preparation, preparation. ఎవరైనా మిమ్మల్ని హేళన చేయొచ్చు, చిన్న ఉద్యోగాలకి ఎంత బిల్డప్ ఇస్తున్నాం, చిన్నదో పెద్దదో, కానీ గవర్నమెంట్ జాబ్ కదా, సో వాళ్ళకి తెలియదు. కాబట్టి గవర్నమెంట్ జాబ్ ఇవి, ఇది గవర్నమెంట్ ఉద్యోగం అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఈ షెడ్యూల్ మనకి మెంటార్షిప్లు అయితే నేనే ప్రొవైడ్ చేసి అన్ని ఇన్పుట్స్ నేనే ఇచ్చి దగ్గరుండి రోజు మీతో మాట్లాడుతూ మీతో లైవ్లో వచ్చి చదివించి మిమ్మల్ని మోటివేట్ చేసుకుంటూ నేను చదివించుకుంటాను. మెంటార్షిప్ వాళ్ళని, జాయిన్ అవ్వలేకపోతున్న వాళ్ళని, అవ్వాలని ట్రై చేసిన అవ్వలేని వాళ్ళు, అవడానికి అవకాశం లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి షెడ్యూల్ కావాలంటే మనకి ఇన్స్టాలో మీరు నన్ను ఫాలో అవుతూ మీరు జస్ట్ మెసేజ్ చేస్తే నేను పీడిఎఫ్ అక్కడ పంపించేస్తాను. ఓకేనా? Thank you అండి.